Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో ఒక ముఖ్యమైన వార్తను మీకు వివరించడానికి మీ ముందు రావడం జరిగింది. ఇంతకీ ఆ వార్త ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటో చెప్పేందుకు ముందు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ సంబంధించిన శాఖ ట్రూఅప్ ఛార్జీలని, అదేవిధంగా సర్దుబాటు ధరలని, ఈ నేపథ్యంలో కరెంటు బిల్లులు ప్రతి ఇంట్లో అత్యధికంగా వచ్చేవి. అయినా తప్పని పరిస్థితుల్లో ఒకవైపు వ్యాపారాలు ఉన్నా, ఉద్యోగాల్లో జీతాలు వచ్చినా రాకపోయినా, ఏం చేసినా కూడా కరెంటు అత్యవసరం కాబట్టి, నిత్యవసరం కాబట్టి ఖచ్చితంగా కట్టేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం telugudesamparty, janasena, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వచ్చిన వెంటనే ఈరోజు మరి కామ్రేడ్స్ ఏదైనా ప్రభుత్వం తప్పు చేస్తే వదిలిపెడతారంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అందుకనే ఏం చేశారంటే ఈరోజు cpm పార్టీ సంబంధించిన నగర కార్యదర్శి నగర కార్యదర్శిగా ఉన్న సిహెచ్ బాబురావు గారు, ఆయన ప్రస్తుతం ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల మీదే అనేక సార్లు పోరాటాలు కొనసాగించారు. మరి ప్రజలపైన ప్రజల మీద భారాలు మోపితే ముందుగా స్పందించేది కామ్రేడ్లే కాబట్టి ఈ నేపథ్యంలో cpm నేత సిహెచ్ బాబురావు కూడా ఈరోజు విద్యుత్ సౌధ దగ్గర దాదాపు యాభై ఆరు లక్షలకు సంబంధించిన స్మార్ట్ మీటర్లు లోడింగ్ జరుగుతుంది, అంటే అన్లోడింగ్ జరుగుతుందన్న విషయాన్ని తెలుసుకొని అక్కడికి వెళ్ళి మరి అక్కడ నిరసన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్ల పేరిట ప్రజల దగ్గర నుంచి అత్యధికమైన విద్యుత్ ఛార్జీలు వసూలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే ఆరోపణ నేపథ్యంలో ఆయన అక్కడ ఆందోళన నిర్వహించారు. దీనికి సంబంధించి అసలు ఏంటనేది, ఈ స్మార్ట్ మీటర్ల యొక్క ఉద్దేశం ఏంటి, ప్రభుత్వం ఎందుకని స్మార్ట్ మీటర్లు పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంది, ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి స్వయంగా cpm నేత బాబురావు గారే చెప్తారు. అది విందాం ఇప్పుడు మనం.
వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు, ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకించండి.
స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని
వ్యతిరేకించండి.
పెట్టి ప్రజలపై భారాలు వేయొద్దు, వేయొద్దు.
వేయొద్దు, వేయొద్దు,
స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపై భారాలు వద్దు, వద్దు.
వేయొద్దు, వేయొద్దు.
స్మార్ట్ మీటర్లు ప్రజలకు నష్టదాయంగా మారే స్మార్ట్ మీటర్లు ప్రజలకు నష్టదాయంగా మారే స్మార్ట్ మీటర్లు ప్రజలకు నష్టదాయంగా మారే స్మార్ట్ మీటర్లు వద్దు, వద్దు.
వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు.
స్మార్ట్ మీటర్లు ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు ప్రజలపై భారాలు పడే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి.
వద్దు, వద్దు. వద్దు, వద్దు. వద్దు, వద్దు.
స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి,
స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని ప్రజలను నష్టపరిచే స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వద్దు, వద్దు.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
స్మార్ట్ మీటర్లు వద్దు, వద్దు.
వద్దు, వద్దు.
స్మార్ట్ మీటర్లు.
విద్యుత్ బాదుడు ఆపుతాం, కరెంటు ఛార్జీల భారం తగ్గిస్తామని చెప్పి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో ఉన్న ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో జనాన్ని పీక్కు తిన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి ఇంటికి రాష్ట్రంలో సుమారుగా మొదటి దశలో యాభై ఆరు లక్షల స్మార్ట్ మీటర్లు బిగించడానికి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈరోజే విజయవాడకి అదానీ కంపెనీకి సంబంధించిన స్మార్ట్ మీటర్లు ఈరోజు కంటైనర్లో ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో దిగుమతి చేయటం కోసం ఈరోజు వచ్చి ఉన్నాయి. ఇక రేపటి నుండి ముందు ప్రభుత్వ కార్యాలయాల్లో బిగించడం, ఆ తర్వాత ప్రతి ఇంటికి బిగించడం. ఇది ప్రజల పాలిట ఉరితాడు లాంటివి ఈ స్మార్ట్ మీటర్లు. దీని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్, ఫోన్లో ముందు బ్యాలెన్స్ వేయించుకున్నట్టే బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఆ బ్యాలెన్స్ వేయించుకున్న వరకు కరెంట్ వస్తుంది, లేకపోతే తర్వాత కరెంట్ ఆగిపోతుంది. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ అయ్యే ఖర్చు, నిర్వహణ భారమంతా సుమారుగా పదమూడు నుంచి పదిహేను వేల రూపాయలు ప్రతి వినియోగదారుడి దగ్గర ఒకసారి కట్టాలి. లేకపోతే తొంభై మూడు నెలల పాటు వాయిదాల పద్ధతిలో కరెంటు బిల్లుతో పాటు ఇది వసూలు చేస్తారు. ఇందులో ఇంకొక ప్రమాదం, పగలొక రేటు, రాత్రి మరొక రేటు, అధిక రేటు వేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికే కరెంటు వాడుకోలేక, బిల్లులు కట్టలేక అవస్థలు పడతా ఉంటే అదానీ కోసమో షిరిడి సాయి కంపెనీ కోసమో వేల కోట్ల రూపాయల ప్రజల డబ్బు ఖర్చు పెట్టి మీటర్లు బిగిస్తున్నారు. ఒకవైపున వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు, ఇంకొక వైపున ఇళ్లకి కొత్త మీటర్లు, ఇవంతా కూడా ప్రజల నెత్తిన వేసేటువంటి భారమే. అంటే అదానీ కంపెనీకి మేలు చేయటానికి bjp మోడీ ప్రభుత్వం దేశంలో ఇరవై కోట్ల మీటర్లు బిగించమన్నారు. మన రాష్ట్రంలో కూడా ఇవాళ వ్యవసాయానికి ఇళ్లకి మీటర్లు బిగించబోతున్నారు. దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు తెలుగుదేశం వైసీపీ పెడతా ఉంది, షిరిడీ సాయి కంపెనీకి అమ్ముడు పోయారని చెప్పారు. మరి ఇవాళ మీరు వచ్చిన తర్వాత ఎందుకు స్మార్ట్ మీటర్లు ఇవాళ దించుతున్నారు? ఇళ్ళకి పెట్టడానికే కదా. అంటే రెండున్నర నెలలు కాకముందే అప్పుడే ప్లేట్ ఫిరాయించేశారా? వైసీపీ బాటలోనే ఇవాళ bjp తెలుగుదేశం నడుస్తూ ఉన్నాయి. bjp అప్పుడు ఇప్పుడు కూడా ఇదే రకమైన వైఖరితో బడా కార్పొరేట్ కంపెనీలకి మేలు చేయటం కోసం ఇటువంటి పద్ధతిని అమలు చేస్తారు. cpm దీనికి వ్యతిరేకిస్తాం, దీనికి వ్యతిరేకంగా పోరాడతాం, స్మార్ట్ మీటర్లను అడ్డుకుంటాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. స్మార్ట్ మీటర్లని ఈ రోజున ఆపండి, వీటిల్ని విద్యుత్ ఆఫీసుల్లోకి అదానీకి అప్పజెప్పే కార్యక్రమం ఆపండి. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్న విద్యుత్ హెడ్ క్వార్టర్ అయిన విద్యుత్ సౌదాలో దాదాపు రెండు అంతస్తుల భవనాన్ని అదానీకి అప్పచెప్తున్నారు. అంటే దాదాపుగా ఈ మొత్తం విద్యుత్ రంగాన్ని అదానీ కార్పొరేట్లకి కట్టబెట్టి ప్రజల నెత్తిన భారం వేయటానికి పూనుకుంటా ఉంది. ఇది ఎంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు, మాట మార్చడం ఇంకోటి ఉండదు. అందుకే దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాడతాం, ఈ స్మార్ట్ మీటర్లు అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.